BHASKARS AREA YouTube channel స్వాగతం. ఈరోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, రాబోయే మెగా డిఎస్సి నోటిఫికేషన్ లో మరి ఏవైతే ఉద్యోగాలు ప్రభుత్వం భర్తీ చేయాలి అని అనుకుంటుందో ఆ నోటిఫికేషన్ ద్వారా మరి ఇప్పటికే గిరిజన సంక్షేమ శాఖలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు మరి అన్యాయం జరుగుతుందని, వారి పోస్టులను కూడా రాబోయే మెగా డిఎస్సిలో ఖాళీగా చూపించడం జరిగిందని, అదే మెగా డిఎస్సి రిక్రూట్మెంట్ పూర్తయితే వారి స్థానంలో రెగ్యులర్ ఉపాధ్యాయులు రావడం ద్వారా తమకు అన్యాయం జరుగుతుంది. కనుక మెగా డిఎస్సిలో ఏవైతే వారి పోస్టులను మరి ఖాళీగా చూపించారో వాటిని మినహాయించి వారికి న్యాయం చేయాలని మరి అవుట్సోర్సింగ్ మిగతా కాంట్రాక్ట్ అభ్యర్థులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ను కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరోపక్క మరి ఇప్పుడు ఇచ్చినటువంటి మెగా డిఎస్సిలో ఆర్ట్, క్రాఫ్ట్ మరియు సంగీత ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి పోస్టులు లేవని, వాటిని కూడా మరి ఈ మెగా డిఎస్సిలో జత చేసి భర్తీ చేయాలని వివిధ వర్గాలకు చెందినటువంటి వారు మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు మరి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. మరోపక్క ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి యూనివర్సిటీలలో assistant professor ఉద్యోగాల భర్తీకి కూడా చర్యలు తీసుకోవాలి అంటూ మరి మంత్రి లోకేష్ ఆదేశించడం జరిగింది. ఈ సమాచారాన్ని మనం ఇక్కడ మరింతగా చూస్తూ ఉన్నాం. ఓవైపు పవన్ కళ్యాణ్ శాఖల సమీక్షలు, మరోవైపు ప్రజల సమస్యలు. నేరుగా విజ్ఞప్తులను స్వీకరించిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ ఆర్డబ్ల్యూఎస్ అధికారులతో మంగళగిరిలోని తన నివాసంలో నిర్వహించిన సమీక్షలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఓవైపు తనకు సంబంధించిన శాఖల సమీక్షలు నిర్వహిస్తూనే మరోవైపు ప్రజల సమస్యలను తెలుసుకునేందుకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రాధాన్యత ఇస్తున్నారు. సమస్యల వినతి పత్రాలతో మంగళగిరిలోని పార్టీ కేంద్ర కార్యాలయానికి శుక్రవారం ప్రజలు పోటెత్తడంతో స్వయంగా ఆయనే వాటిని తీసుకున్నారు. బాధితులతో నేరుగా మాట్లాడి వాటి పరిష్కారానికి హామీ ఇచ్చారు. పవన్ దృష్టికి వచ్చిన పలు సమస్యలు ఇవి. ప్రమాదవశాత్తు ఇల్లు కాలిపోవడంతో తన కుమార్తె ధృవపత్రాలతో పాటు ఆమె చదువు కోసం దాచిపెట్టిన డబ్బులు బూడిదయ్యాయని మహేశ్వరి అనే మహిళ కన్నీరు పెట్టుకున్నారు. కుమార్తె చదువు కోసం సాయం అందించాలని కోరారు. ఇక ఇక్కడ మనం మెగా డిఎస్సికి సంబంధించి చూస్తున్నాం. ప్రభుత్వం ప్రకటించిన మెగా డిఎస్సిలోని డ్రాయింగ్, క్రాఫ్ట్, సంగీత ఉపాధ్యాయుల నియామకం కూడా చేపట్టాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్ట్ క్రాఫ్ట్ నిరుద్యోగ ఉపాధ్యాయుల సంఘం కోరింది. 1986 నుంచి ఈ పోస్టుల భర్తీ చేయడం లేదని పవన్ దృష్టికి తీసుకెళ్లింది. కాబట్టి ఈ మెగా డిఎస్సిలోనే ఈ పోస్టులను కూడా చూపించాలని వారు కోరడాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇక ప్రభుత్వం విడుదల చేసిన మెగా డిఎస్సి నుంచి 1143 ఉపాధ్యాయ పోస్టులను మినహాయించాలని గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాలల్లో పనిచేస్తున్న పొరుగు సేవల సిబ్బంది కోరారు. తమకు 2022 PRC ప్రకారం వేతనాలు వచ్చేలా చూడాలని, పొరుగు సేవల ఉపాధ్యాయ వ్యవస్థకు ఒప్పంద గురుకుల ఉపాధ్యాయులు అని పేరు మార్చాలని విజ్ఞప్తి చేశారు. ఇక పలువురు దివ్యాంగులు వారి సమస్యలను చెప్పుకునేందుకు పెద్ద ఎత్తున తరలి వచ్చారు. వారందరి నుంచి పవన్ కళ్యాణ్ నేరుగా వినతులు స్వీకరించి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారని హామీ ఇచ్చారు. నేడు కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయానికి AP deputy CM Pawan Kalyan వెళ్లనున్నారు. మరి వీటితో పాటు ఆంధ్రప్రదేశ్ లో Assistant Professor ఉద్యోగాల భర్తీకి కూడా చర్యలు తీసుకోబోతున్నారు. ఇక దానికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. యూనివర్సిటీలలో అధ్యాపక పోస్టుల భర్తీకి చర్యలు తీసుకోవాలి. విద్యా దీవెన, వసతి దీవెన కింద వైకాపా ప్రభుత్వం పెట్టిన బకాయిలు 3,480 కోట్లు. ఉన్నత విద్యా సమీక్షలో విద్యాశాఖ మంత్రి nara lokesh. ఆంధ్రప్రదేశ్ విశ్వవిద్యాలయాల్లో అధ్యాపక పోస్టుల భర్తీకి చర్యలు తీసుకోవాలని విద్యాశాఖ మంత్రి nara lokesh అధికారులను ఆదేశించారు. సచివాలయాల్లో చేపట్టిన మార్పులు, ప్రమాణాల మెరుగుదలకు తీసుకోవాల్సిన చర్యలపై అధికారులతో ఆయన సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా లోకేష్ మాట్లాడుతూ న్యాయ వివాదాలను పరిష్కరించి యూనివర్సిటీలలో అధ్యాపక పోస్టుల భర్తీకి చర్యలు తీసుకోవాలి. విశ్వవిద్యాలయాల రేటింగ్ పెంచేందుకు ప్రణాళికాబద్ధంగా చర్యలు చేపట్టాలి. డిగ్రీ కళాశాలల్లో అధ్యాపక బదిలీలు పారదర్శకంగా జరగాలి. గత 10 ఏళ్లలో డిగ్రీ కళాశాలల్లో ప్రవేశాల వివరాలపై నివేదిక ఇవ్వాలి. విద్యా ప్రమాణాలను పెంచేందుకు ఏం చర్యలు తీసుకోవాలో అధ్యయనం చేసి వివరాలు సమర్పించాలి. కళాశాలలకు నేరుగా చెల్లించే బోధనా రుసుముల పథకాన్ని తొలగించి గత ప్రభుత్వం విద్యార్థులను ఇబ్బందులకు గురిచేసింది. విద్యా దీవెన, వసతి దీవెన కింద వైకాపా ప్రభుత్వం 3,480 కోట్ల మేర బకాయి పెట్టింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా 6 లక్షల మంది విద్యార్థుల సర్టిఫికెట్లు కళాశాలల్లోనే నిలిచిపోయాయి. ఆయా విద్యా సంస్థలతో మాట్లాడి విద్యార్థులకు సర్టిఫికెట్లు అందించడానికి చర్యలు తీసుకోవాలి అని అధికారులను ఆదేశించారు. ఏపీపీఎస్సీలో నిర్వహించాల్సిన పరీక్షల వివరాలపైన ఈ సమీక్షలో చర్చించారు. ఉన్నత విద్యలో నాణ్యతా ప్రమాణాల మెరుగుకు కరికులంలో మార్పులు, విద్యార్థుల్లో నైపుణ్యం పెంచేందుకు పాఠ్యాంశాల్లో మార్పులు, ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలల్లో ఫీజులు, ప్రభుత్వ డిగ్రీ జూనియర్ కళాశాలల్లో మౌలిక వసతుల కల్పన, ప్రవేశాల పెంపుదలకు తీసుకోవాల్సిన చర్యలు, రూసా నిధుల వినియోగం తదితర అంశాలపై సమావేశంలో మంత్రి చర్చించారు. మరి యూనివర్సిటీలలో అధ్యాపక పోస్టులు గతంలో 1100 పోస్టులను భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేసి మరి అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కూడా ఆహ్వానించిన విషయం మనందరికి కూడా తెలిసిందే. కాకపోతే వీటి మీద న్యాయ వివాదాలు అనేవి మరి కోర్టులో ఉన్నటువంటి కారణంగా ఈ దరఖాస్తులు స్వీకరించిన తర్వాత ఒక్కడికి కూడా ముందుకు పడలేదు. మరి అటువంటి యూనివర్సిటీ అధ్యాపక పోస్టులను ఏవైతే న్యాయ వివాదాలు ఉన్నాయో వాటన్నింటినీ పరిష్కరించి భర్తీకి చర్యలు తీసుకోవాలి అంటూ మరి విద్యాశాఖ మంత్రి అధికారులను ఆదేశించడాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం.
ఇక ఎన్టీఏ ఇప్పటి వరకు రద్దు చేసినటువంటి పరీక్షల యొక్క కొత్త తేదీలను ప్రకటించింది. పరీక్షల నిర్వహణకు ఎన్టీఏ కొత్త తేదీల ప్రకటన. ప్రశ్నాపత్రాల లీకేజీ ఆరోపణలతో జాతీయ పరీక్షల సంస్థ ఎన్టీఏ ఇటీవల రద్దు చేసిన పరీక్షలను తిరిగి నిర్వహించేందుకు శుక్రవారం కొత్త తేదీలను ప్రకటించింది. జూలై 10వ తేదీన జూలై 10న National Common Entrance Test NCET, July 25 నుంచి 27 తేదీల్లో CSIR UGC net, August 21 నుంచి సెప్టెంబర్ 4 తేదీల మధ్యలో యూజీసీ నెట్ పరీక్షలు నిర్వహించనున్నట్లు ఎన్టీఏ వెల్లడించింది. ప్రశ్నాపత్రాలు లీక్ అయినట్లు దేశవ్యాప్తంగా దుమారం చెలరేగడంతో ఎన్టీఏ కొన్ని పరీక్షలను రద్దు చేసింది, మరికొన్నింటిని వాయిదా వేసిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో మరి ఇప్పుడు కొత్త తేదీలు మరి పరీక్షలు నిర్వహించాల్సినటువంటి కొత్త తేదీలను ప్రకటించడాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇక 1వ తేదీ నుంచి ట్రిపుల్ IT దరఖాస్తుల పరిశీలన. జూలై 11న ఎంపికైన విద్యార్థుల తుది జాబితా విడుదల. RGUKT admissions convener Acharya Amarendra Kumar. Triple ఐటీల్లో కళాశాలల్లో ప్రవేశాలకు సంబంధించి విద్యార్థుల దరఖాస్తులను జూలై 1 నుంచి పరిశీలిస్తామని RGUKT admissions convener Acharya S Amarendra Kumar తెలిపారు. నూజివీడులోని కళాశాల ఆవరణలో శుక్రవారం ఆయన విలేకరులతో మాట్లాడారు. ఈ నెల 25తో దరఖాస్తుల సమర్పణకు గడువు ముగిసిందని పేర్కొన్నారు. మొత్తం 53,863 దరఖాస్తులు వచ్చాయని చెప్పారు. అందులో ప్రభుత్వ పాఠశాలల నుంచి 34,154, ప్రైవేట్ స్కూళ్ల నుంచి 19,671, ఇతర రాష్ట్రాల నుంచి 38 మంది దరఖాస్తు చేసుకున్నారని వెల్లడించారు. వీరిలో అమ్మాయిలు 30,857, అబ్బాయిలు 23,006 మంది ఉన్నారని తెలిపారు. దరఖాస్తులను నూజివీడు క్యాంపస్ లో పరిశీలిస్తున్నారని, క్యాంపస్ల వారీగా ఎంపికైన విద్యార్థుల తుది జాబితాను జూలై 11న విడుదల చేయనున్నట్టు ప్రకటించారు. ఇక ప్రత్యేక కేటగిరీల వారీగా ఇలా: విభాగం దరఖాస్తులు పరిశీలన, సైనిక సంతతి 2582 దరఖాస్తులు జూలై 1 నుంచి 3 వరకు, ఎన్సిసి 1830 దరఖాస్తులు జూలై 3 నుంచి 5 వరకు, స్పోర్ట్స్ 1162 జూలై 1 నుంచి 3 వరకు, దివ్యాంగులు 332 జూలై 3న పరిశీలన, భారత స్కౌట్స్ అండ్ గైడ్స్ 270 దరఖాస్తులు జూలై 2, 3వ తేదీల్లో పరిశీలన చేయబోతున్నారు. ఇక కేంద్రంలో పనిచేసేటటువంటి ప్రభుత్వ ఉద్యోగులు పని చేయకుంటే పదవి విరమణే అంటూ కేంద్రం మరి ఉద్యోగుల్ని హెచ్చరించడాన్ని చూస్తూ ఉన్నాం. ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగులకు కేంద్రం హెచ్చరిక. సక్రమంగా పని చేయకుంటే ముందుగానే పదవి విరమణ చేయాల్సి ఉంటుందని కేంద్ర ప్రభుత్వం అన్ని బ్యాంకులు, ఇతర ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగులను హెచ్చరించింది. ఈ విషయమై 2020లోనే ఉత్తర్వులు ఇచ్చినా వాటిని సక్రమంగా అమలు చేయడం లేదని ఆక్షేపణ తెలిపింది. ఆ ఉత్తర్వులను విధిగా పాటించాలని సిబ్బంది శిక్షణా శాఖ శుక్రవారం మరోసారి ఆదేశాలు ఇచ్చింది. సక్రమంగా విధులు నిర్వహించకున్నా, విశ్వసనీయత లోపించినా, సమర్థత లేకున్నా గడువుకు ముందుగానే పదవి విరమణ చేయాల్సి ఉంటుందని తెలిపింది. అలాంటి వారిని తక్షణమే గుర్తించాలని సూచించింది. ఉద్యోగుల పనితీరుపై ప్రతి నెల 15వ తేదీన నిర్ణీత ఫారంలో నివేదికలు పంపిస్తుండాలని ఆదేశించింది. ఇక అర్హత పరీక్షను రాయడానికి టీచర్లు అభ్యంతరం వ్యక్తం చేయడంతో హైకోర్టు టీచర్లు కదా మరి అర్హత పరీక్షలు అంటే భయం ఎందుకు అంటూ వ్యాఖ్యానించడాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. తమ రాష్ట్ర ప్రభుత్వం 2023లో ప్రవేశపెట్టిన అర్హత పరీక్ష నుంచి మినహాయించాలని సుప్రీంకోర్టును ఆశ్రయించిన బీహార్ పంచాయతీ ఉపాధ్యాయులపై కోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ విషయమై రాష్ట్ర ప్రభుత్వం చేసిన చట్టం సరైనదేనని ప్రకటించింది. ఉపాధ్యాయుడైన ఒక పోస్ట్ గ్రాడ్యుయేట్ కనీసం సెలవు చీటీ కూడా రాయలేరా? దేశంలో విద్యా వ్యవస్థ స్థాయి ఇదేనా అని ప్రశ్నించింది. ఈ అర్హత పరీక్షను రాయలేని పక్షంలో ఉపాధ్యాయులు రాజీనామా చేయాలని వ్యాఖ్యానించింది. ఈ అంశంలో పాట్నా హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులను సమర్థిస్తూ రాష్ట్ర ప్రభుత్వం చేసిన చట్టానికి వ్యతిరేకంగా దాఖలు చేసిన పిటిషన్లను జస్టిస్ బివి నాగరత్న డిస్మిస్ చేశారు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంటింటా నైపుణ్య గణన ఆన్లైన్ యాప్ ద్వారా ప్రతి ఒక్కరి విద్యార్హతలు, నైపుణ్య వివరాల సేకరణ, కంపెనీల అవసరాల ఆధారంగా శిక్షణ, గ్రామ మరియు వార్డ్ సచివాలయాల సిబ్బందితో సర్వేకు కసరత్తు. జనాభా లెక్కింపు మాదిరి రాష్ట్ర వ్యాప్తంగా ఇంటింటికి వెళ్లి నైపుణ్య గణన చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. దేశంలోని మొదటిసారి ఏపీ ప్రభుత్వం నైపుణ్య గణనకు సిద్ధమవుతోంది. నిరుద్యోగులు ఏం చదువుకున్నారు, ఏ పని చేస్తున్నారు, వారి నైపుణ్యాలేంటి అన్ని వివరాలను నమోదు చేయనున్నారు. ప్రస్తుతం తక్కువ ఆదాయం పొందుతున్న వారి ఆదాయాన్ని పెంచేందుకు నైపుణ్య శిక్షణ ఇస్తారు. గ్రామ వార్డ్ సచివాలయాల ఉద్యోగుల ద్వారా ఈ సర్వే ఆన్లైన్ లో కొనసాగించాలని ప్రభుత్వం భావిస్తోంది. ఈ వివరాలను ఆధార్తో అనుసంధానిస్తారు. ఇందుకోసం ప్రత్యేక యాప్ రూపొందించనున్నారు. నైపుణ్యాభివృద్ధి సంస్థ వద్దనున్న గణాంకాల ప్రకారం రాష్ట్రంలో 15 లక్షల వరకు నిరుద్యోగులు ఉన్నారు. యాప్ ద్వారా పూర్తి వివరాలు సేకరించాక ఈ డేటాను క్రోడీకరిస్తారు. ఒక్కో కుటుంబం లేదా ఒక్కో వ్యక్తికి ఆధార్ల శాశ్వత నంబర్ కేటాయించడం పైన ఆలోచిస్తున్నారు. ఆన్లైన్ లోనే పరీక్ష నిర్వహించి నైపుణ్యాలు గుర్తించనున్నారు. పరిశ్రమల అవసరాలు గుర్తింపు. ఇంటింటి సర్వే పూర్తయ్యాక కంపెనీలు, పరిశ్రమలు ఎలాంటి నైపుణ్యాలు కోరుకుంటున్నాయో గుర్తిస్తారు. నిరుద్యోగులకున్న నైపుణ్యాలు, పరిశ్రమల అవసరాలకు మధ్య వ్యత్యాసాన్ని గుర్తించి శిక్షణనిస్తారు. ఈ సర్వే ఆధారంగా రాష్ట్రంలో నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారు, వారికి ఎలాంటి శిక్షణ ఇవ్వాలి లాంటి అంశాలపై ప్రభుత్వానికి స్పష్టత వస్తుంది. ఇప్పటి వరకు ఏదో ఒక సబ్జెక్ట్ సాంకేతికతపై శిక్షణ ఇస్తున్నారు. దీనిపై కూడా ప్రభుత్వం వద్ద పూర్తి స్థాయి సమాచారం లేదు. ఇప్పుడు పూర్తి డేటా సేకరణ దిశలో అడుగులేస్తున్నారు. నైపుణ్య శిక్షణకు కేంద్రంలోని సెక్టార్ స్కిల్ కౌన్సిలర్లను వినియోగించుకోవాలని యోచిస్తున్నారు. ఆటోమేటివ్, ఎలక్ట్రానిక్స్, IT sector, వ్యవసాయం, బ్యూటీ వెల్నెస్, ఇంటి పనివాళ్లు, ఆహార పరిశ్రమ సామర్థ్యం, ఫర్నిచర్ ఫిట్టింగ్, పవర్ సెక్టార్ లాంటి అన్ని రంగాల్లోనూ నైపుణ్య శిక్షణకు సంబంధించిన మెటీరియల్ కేంద్ర సెక్టార్ స్కిల్ మండళ్ల వద్ద ఉంది. నైపుణ్య ఆధారాల ఆధారంగానే ఈ కౌన్సిల్ శిక్షణ విధానాన్ని రూపొందించింది. రాష్ట్ర వ్యాప్తంగా సర్వే కోసం ఇంటింటి వివరాల సేకరణకు 3 నెలలు పట్టొచ్చని అధికారులు ప్రాథమికంగా అంచనా వేశారు.
సర్వే పూర్తయ్యాక విశ్లేషణ ఆధారంగా ప్రత్యేక నైపుణ్య శిక్షణ ప్రణాళికను రూపొందిస్తారు. ఆ మేరకు విద్యార్థులకు విద్యా సంస్థల్లోనే నైపుణ్యాలు అందించనున్నారు. ఇందుకోసం బీటెక్, డిగ్రీ సిలబస్ లోనూ అవసరమైన మేరకు మార్పులు చేయాలని సూచిస్తున్నారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు, ఉపాధి కల్పించేందుకు దేశంలోని ఇతర రాష్ట్రాల్లో ఎలాంటి నైపుణ్యాలు అందిస్తున్నారనే దానిపైన అధ్యయనం చేస్తారు. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరి నైపుణ్య గణనకు శ్రీకారం చుట్టింది. ఏ ఇంట్లో ఎవరికి ఏ అర్హత ఉంది అనే సమాచారాన్ని సేకరించనుంది. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.